ఈరోజు ప్రెస్ మీట్కి గల కారణం ఏమంటే, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఆధార దైవం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. అందులో భాగంగానే మేము మా నియోజకవర్గ బాధ్యులతో మన ప్రెస్ మీట్ అరేంజ్ చేసాము ఆర్ఎంబి గెస్ట్ హౌస్ నందు. మేము జగన్ గారిని విమర్శించే లేదు, ఏమీ లేదు, కానీ మేము జగన్ గారిని బుద్ధి మార్చుకొని మేము చెప్పి ఇది చేయడం జరిగినది. అందులో భాగంగా దానికి వాళ్ళు నిన్న మా మీద వేరే రకంగా వాళ్ళు వ్యక్తిగత ఎక్కడ బాధపడ్డారేమో తెలియదు, కానీ ఈరోజు వాళ్ళు మా నియోజకవర్గ సమన్వయ బాధ్యులు మాత్రము చాలా వ్యతిరేకంగా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ బాధపడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ జరపడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ పట్టణ అధ్యక్షులు పాటూరు సురేష్ అన్న గారిని మాట్లాడుతున్నారు. అధికారంలో ఉంటే ఆ పార్టీలు మారి ఎవరు సంఖ నాకితే వాళ్ళ నాకి మీరు వ్యక్తిగతంగా మీరు మీ భవిష్యత్తు మీకు సరిగ్గా లేనందువల్ల మా పార్టీ నాయకులు మీరు విమర్శిస్తారు. మా పార్టీ నాయకులు మీరు విమర్శించే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ప్రజాసేవలో ఉండి ప్రజల కోసమే మేము పాటుపడి ఇప్పుడైతే కాదు ఏ పొద్దు నుంచి మాకు ఒక సీటు ఉన్నా సరే, అధికారం లేకపోయినా సరే, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మా భుజాన మమ్మల్ని నలుగురు మోసుకెళ్ళేంతవరకు మేము జనసేన పార్టీలోనూ ప్రజల కోసం పాటుపడుతూ సేవ చేస్తూ మేము ఎప్పటికీ జనసేనకి వెన్నెంటలా ఉంటామని చెప్పి సభపూర్వకంగా తెలియజేస్తున్నాము. అలాగే మండల అధ్యక్షులు చిన్న వెంకటేశ్వర గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాము.
ఈ ప్రెస్ మీట్కి, ఈ సమా పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి విమర్శలకు ప్రతి విమర్శగా మా నియోజకవర్గ బాధ్యుడైన శ్రీ వాసగిరి మణికంఠ గారు కౌంటర్ ఇచ్చారు. దానికి మీ మన నియోజకవర్గం వైసీపీ నాయకులు కొంతమంది చాలా దుర్భాషలాడారు. ఏమని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా హేమైన హేయమైన చర్య అది. ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి ఆయన సేవలకి, అతను చేస్తున్న ప్రజాసేవను గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆయన సమన్వయకర్తగా, సమన్వయ బాధ్యుడిగా ఇక్కడ నియమించారు. మీరు జనసేన పార్టీ అంటే ఏదో సాదాసీదమైన ఒక స్వచ్ఛంద సంస్థలాగా భావిస్తున్నారేమో. గత ఎలక్షన్స్లో మా నాయకుడి యొక్క పవర్ ఏమో చూసింటారు మీరు, ఈ పాటికి అర్థమైంది మీకు. అయినా మీరు ఇంకా ప్రతిపక్ష అదే అధికార పార్టీ నాయకుల మాదిరి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నూట యాభై నూట యాభై ఒక్క సీట్ నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేసిన ఘనత ఏమి పా అధపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అది ప్రజా ప్రజల వైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ రకమైన ఘనత సాధించారు. మీరు అర్థం చేసుకోండి ప్రజా తీర్పు ఏమి అనేది. మీరు ఊరికే అర్థం పర్థం లేకుండా ఆయన వ్యక్తిత్వాన్ని ఏమి ఆయన ఏమి అట్లా ఇప్పుడు బండిలో దిగి టీ తాగుతాడు అనేది ఏమిది అసలు? వ్యక్తిగతంగా అతన్ని విమర్శించడం ఎంతవరకు సబబు? పార్టీ పాలసీ ఏదైనా పార్టీ మ్యాటర్ ఉంటే అది తీసుకురండి, అంతేగాని అతన్ని ఊరికే అతను అట్లుంటాడు ఇట్లుంటాడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అనేది ఏమి ఏమైనా మీరు మాట్లాడేదానికి ఒక అర్థం ఉందా? మీకు మతి భ్రమించింది, మీ నాయకునికి మాదిరి మీకు కూడా మతి భ్రమించింది. దయచేసి నేను ఏమంటున్నానంటే ఆయన కార్పొరేటర్తో ఎట్లా పోలుస్తాడండి ఆయన? అంటే మీరైతే ఏమైనా మాట్లాడచ్చు, మేము మాట్లాడితే మీకు అంత ఇదిగా బాధ కలిగిస్తుందా? మేము మాట్లాడే ప్రతి మాట హుందాగా ఉంటుంది. మేము ఎక్కడ మేము రాజ మా నాయకుడు రాజకీయాలు చేసేది చాలా ఉన్నతమైన రాజకీయాలు, చాలా హానెస్ట్గా చేస్తారు. ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కూటమిని అధికారంలోకి తెచ్చినప్పటి నుంచి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారా? అది ఆయన గొప్పతనం.
పెద్దలకు అందరికి కూడా నమస్కారము. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించినందుకు, వాళ్ళు విమర్శించినందుకే మేము కూడా విమర్శించాల్సి వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఒకటంటారు, వంద అనిపించుకుంటారు. కాబట్టి మీరు మీరు అనుకోకుండా ఉంటే, మీరు విమర్శించుకోకుండా ఉంటే, మీరు వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించకుంటే మీ జోలికి కానీ మీ పార్టీ జోలికి కానీ మేము రాము. మేము ప్రజా కార్యక్రమాలు, ప్రజాసేవ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తాము. దయచేసి మేము మీరు మమ్మల్ని విమర్శించి ప్రతి విమర్శకి మీరు కారణం కావద్దని మేము ఈ మీడియా సమావేశం సమక్షంలో మేము చెప్తున్నాము. కాబట్టి అలాగే మా జనసేన పార్టీ గుంతకల్ నియోజకవర్గ బాధ్యుడు శ్రీ వాసగిరి మణికంఠ అన్నగారి గురించి వ్యక్తిగతంగా మీరు విమర్శించారు. మేము ఏదో వెనక నిలబడింటే కుర్చీలు కూర్చోవడానికి మాకు లేక మీడియా సమ మీడియా కవరేజ్కి రాదని చెప్పేసి మేము వెనక నిలబడింటే దాన్ని కూడా మీరు వ్యక్తిగతంగా అతను అహంకారపూరితంగా అంతమందిని నిలబెట్టారని చెప్పినారు. మేమే స్వచ్ఛందంగా మీడియా కనిపించాలనే ఉద్దేశంతోనే మేము నిలబడ్డాము. కానీ మీరు దాన్ని కూడా మీరు ఆయన అతని మా నాయకుడు అహంకారపూరితానికి నిదర్శనంగా అని చెప్తున్నారు. అది కాదు, అహంకారపూరితం అంటే మీ నాయకుడు ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను గడప దగ్గర నిలబెట్టి మిగతా వాళ్ళందరినీ అగ్రవర్ణం వాళ్ళందరినీ లోపలికి పిలిచి మాట్లాడడం అది అహంకారం అంటే ఇది కాదు. మమ్మల్ని అందరినీ వాసగిరి మణికంఠన్న మేము అన్న అని పిలుస్తాము. మమ్మల్ని అందరినీ కూడా ఆయన తమ్ముళ్ళలాగా చూసుకుంటారు. ఇంకొకసారి అతన్ని వ్యక్తిగతంగా మీరు విమర్శించినారంటే బాగుండదు చెప్తున్నాము. ఇంకోటి ఏమంటే మీరు అతన్ని ఏదో మీరు రాబోయే రోజుల్లో మీరు
వచ్చిన పత్రికా విలేకరులకు, మా జన సైనికులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. అయ్యా, గతంలో ఐదు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మా నాయకుడిని ఎంతోమంది ఎన్నోసార్లు విమర్శించారు. విమర్శించినప్పుడు తెలియని బాధ మీకు ఈరోజు ఒక్క మాట అంటేనే మీకు ఇంత బాధ అనిపించింది. అంటే ఐదు సంవత్సరాలు మేమెంత బాధపడిందల్లా. సరే, మీరు విమర్శించినారు. విమర్శించినందువలన ఉపయోగం ఏమి? మీరు ప్రజల్లో కించపరిచ మీరు కించబడినారు. అంటే ప్రజల్లో మీ హోదా తగ్గింది కానీ పెరగలే. మీరు మా నాయకుడు ఎటువంటి నాయకుడు అంటే ఆకాశం లాంటి వాడు. ఆకాశాన్ని చూసి మనము ఉమ్మేస్తే ఆ ఉమ్ము తిరిగి మన మగం మీదే పడుతుంది. ఆ విధంగా మీరు ఎప్పుడైతే మా నాయకుడిని విమర్శించినారో ఆ విమర్శనే మా నాయకుడు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచి చూపించడం కూడా జరిగింది. కానీ అయ్యా, నిన్న నిన్నటి రోజున గుంతకల్లో కొంతమంది ప్రముఖులు, గౌరవనీయులైనటువంటి వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టి మన గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త వాసగిరి మణికంఠ గారిని విమర్శిస్తున్నారు. ఏమని? అయ్యా, మీరు జగన్మోహన్ రెడ్డిని విమర్శించే అంత స్థాయి కాదు అని. స్థాయి అనేది ఎవరు ఒకరికి ఒకరు ఇచ్చే స్థాయి ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది స్థాయి. స్థాయి కెపాసిటీ అనేది ఒకరికి ఒకరు ఇచ్చే స్థాయి కాదు, కెపాసిటీ కాదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని వాసగిరి మణికంఠ గారు విమర్శించే స్థాయి కాదు అన్నారు. ఓకే.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానాన్ని బట్టి మేము గుత్తి మండలంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. అయ్యా, గుంతకల్ నియోజకవర్గంలో ఉండే Congress party, Y S R Congress party నాయకులకి ఒకటే చెప్తున్నాం, విమర్శలకి తావులేదు ఇక్కడ. మీరు మీరేం చేసినారో ఐదేళ్లలో మీ మీ వాళ్ళే చెప్పండి. మేము మీ గురించి ఎక్కడన్నా కానీ ఇప్పుడు మా మా పవన్ కళ్యాణ్ గారు ని మీ అధినేత ఎన్ని తూర్లు తిట్టినాడు, నాలుగు పెళ్ళిళ్ళు అన్నాడు, మూడు పెళ్ళిళ్ళు అన్నాడు, కార్లు మార్చినట్లు మార్చారు, ఆరు నెలలు కోటి అని మాట మాట్లాడినారు. అది అది తప్పు కనపడలే మీకు, అది తప్పు కనపడలే. మేము మాట్లాడేది మీ ఆయనే మాట్లాడాడు అసెంబ్లీ నిన్నటి సభలో ఇరవై మూడు మంది తెలుగుదేశం కార్య ఎమ్మెల్యేలు ఉంటే ఐదు పెరిగేస్తే నువ్వు ప్రతిపక్ష హోదా కూడా ఉండవని చెప్పేసి మీ ఆయన మాట్లాడాడు. అది తప్పు కాదా? అది మాట్లాడడానికి పోతే నీకు పదకొండు వచ్చినా నీకు ఇరవై ఒకటి వచ్చింటే కూడా నీకు ఇస్తుంటే మమ్మల్ని తీసుకోమని మాట్లాడుతున్నారు. ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఉంది. మీరు జనసేన వాళ్ళు పక్క తీసుకొని రాండి, ప్రతిపక్ష వాళ్ళు పక్క తీసుకొని రాండి. మాకి చంద్రబాబు నాయుడు కూడా మా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి, మా పవన్ కళ్యాణ్ గారి మాట విని ప్రజల మాట, ప్రజల కోసం మేము సేవ చేస్తున్నాము, ప్రజల కోసం మేము సేవ చేస్తున్నాము, ప్రజలకే మేము లేకపోతే మీరు బయటకు వస్తాం మేము, మీరేం అంత తొందరపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మా పవన్ కళ్యాణ్ గారి మాట విని మరసనంగా ప్రభుత్వాన్ని నడిపిస్తే మేము కూటమిలో ఉంటాము. లేదు అంటే కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు తెలుసు ఏం చేయాలా ఏం పెట్టాలనేది మాకు తెలుసు, మేము ఎప్పుడు రావాలా బయటకు అనేది మాకు తెలుస్తుంది. మీరు చెప్తే బయట తీసుకొని ప్రత్యేక ఇది కల్పించుకొని రాండి అని చెప్తే మేము తీసుకొని చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మేము ఒకటే చెప్తున్నాము. తర్వాత కూడా ఈ మణికంఠ గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు మీరు. ఇంకొకటి, గుంతకల్ నుండి వచ్చి అనంతపురం నుండి వచ్చి గుంటకల్లో రాజకీయం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇతను ఎవరో చూలే అంటాడు, ఆడ మాట్లాడే వాళ్ళు ఎవరో చూలే అంటాడు. గుంటకల్లో గుంతకల్ ఇప్పుడే కాదండి, అయినా పది వాళ్ళ పక్కన నరసాపురం వాళ్ళ నాయనల ఊరు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, గాంధీ అనంతపురము, ఇవన్నీ కనుక్కొని మాట్లాడాలా. ఆయన కూడా వ్యాపారవేత్త. తర్వాత వాళ్ళ భార్య ఒక బ్యాంకులో జాబ్ చేస్తున్నారు. ఆరు సంవత్సరాలు.
మా యొక్క జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, నిన్నటి దినం గుంతకల్ నియోజకవర్గం నందు గుంతకల్ పట్టణంలో మరియు గుత్తి పట్టణంలో కొంతమంది మా గుంతకల్ నియోజకవర్గ సమన్వయ బాధ్యుడు, అనంతపురం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి అయినటువంటి వాసగిరి మణికంఠ గారిని మరొక్కసారి చెప్తున్నా, ఆయన ఎవరో తెలీదు అన్నారు కొంతమంది ప్రముఖులు, కొంతమంది కౌన్సిలర్లు మరియు యువజన నాయకులు. శ్రీ వాసగిరి మణికంఠ గారు గుంతకల్ నియోజకవర్గం సమన్వయ బాధ్యుడు, కూటమి ప్రభుత్వంలో పనిచేయడానికి ఏర్పాటు చేయబడిన సమన్వయ బాధ్యుడు మరియు జిల్లా కార్యదర్శి జనసేన పార్టీకి అనంతపురం జిల్లా. ఇప్పుడు కన్నా మీకు అర్థమై ఉండాలి, మీరు నాయకుల గురించి తెలుసుకునే అంత లేదు, మీరు కూడా మీ రాష్ట్ర నాయకుడిని బా ఆదర్శంగా తీసుకొని వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత జీవితాలకు తొంగి చూడడం మీకు అలవాటు పరిపాటిగా మారిందని మాకు తెలుసు. అయినప్పటికీ ఈ విమర్శలకు మరొకసారి తావు ఇవ్వకుండా కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఒకటి, జనసేన పార్టీ మణికంఠ గారిని అనంతపురం నుంచి వచ్చారు అని అన్నారు. మరైతే ఆయన అనంతపురం నుంచే వచ్చారు. మరి మీ లోకల్ నాయకుడు అయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు ఏ ప్రాంతం నుంచి వచ్చారో, వారి అన్నదమ్ములు ఎక్కడి నుంచి ఎక్కడికి వలస వెళ్ళారో మీరు సమాధానం చెప్పవలసిందిగా ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరొకటి, నిన్న మీడియా సమావేశంలో జనసేన పార్టీ ఏర్పాటు చేసినటువంటి మణికంఠ అన్న గారు వచ్చినప్పుడు కొంతమంది పిల్లలు వెనక నిలబడ్డాం వెనక నిలబడ్డాం మణికంఠ గారికి కాదు, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము వెనకే నిలబడ్డాం. అది మేము గౌరవంగా తీసుకుంటాం. మీ మాదిరి మాలో మాకు గొడవలు సృష్టించడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలని ఖచ్చితంగా తిప్పికొడతాం. మరొక్కటే తెలియజేసుకుంటున్నాను, ఇదే సందర్భంలో మీరు గుత్తి పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో మీ వెనుక కూడా కొంతమంది పిల్లలు నిలబడ్డారు. వారిని మేము వ్యక్తిగతంగా ఏమీ అనం, ఎందుకంటే అది మన బాధ్యత. పెద్ద చిన్న అనే గౌరవం మా పార్టీ అధ్యక్షుడు మాకు నేర్పించారు, మా తల్లిదండ్రులు కూడా నేర్పించారు. ఈ సందర్భంగా ఈ విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, ఈ మీ పార్టీ ద్వారా వ్యక్తిగతంగా విమర్శలు చేయడం కొత్త కాదు మాకు.